హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. A P రాష్ట్ర మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. మహిళలందరి ఖాతాలలో కూడా ఈ పత్రాలు ఉన్న వారికి నేరుగా డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. మొదటగా ఈ బ్యాంకుల అకౌంట్లలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఎంత డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు, ఏ రైతుల ఖాతాల్లో, ఏ మహిళల ఖాతాల్లో ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, ఏ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన మహిళలకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకొని వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి అయితే వీలుంటుంది. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్న పథకాలలో ఇన్పుట్ సబ్సిడీ, అదేవిధంగా చేయూత, ఈబీసీ నేస్తం, వివిధ రకాల పథకాలు అనేది కూడా పెండింగ్ అయితే ఉన్నాయి. ఈ పెండింగ్ ఉన్నటువంటి డబ్బులు అనేది కూడా ఖాతాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మహిళలకు జమ చేయబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అంటే క్రిందటి ప్రభుత్వంలో అర్హత ఉండి డబ్బులు పొందినటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళలందరి ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయని, ఇక బ్యాంకు ఖాతాలకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నట్లు తెలుపుతున్నారు. ఎవరైతే మహిళలు మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ చేసుకుని ఉన్నారో ఆ యొక్క మహిళలకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా మీ యొక్క బ్యాంక్ ఖాతాలను మరొకసారి అయితే ఈ కేవైసీ అప్డేట్ అయిందో లేదో కూడా చెక్ చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.